హలో అందరికీ, మరి ఈజీగా స్పైసీగా టమాటో చట్నీ ఎలా చేయాలో చూసేద్దాము. మరి ఈ స్పైసీ టమాటో చట్నీకి కావాల్సింది ఒక మూడు నుంచి నాలుగు టమాటోలు, పచ్చిమిర్చి ఒక ఎనిమిది నుంచి పది, చిన్న ఉల్లిపాయలు ఒక పది నుంచి పదహైదు, కొత్తిమీర. ఇందులోకి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని గ్యాస్ వెలిగించి మరి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ విధంగా నేను చూయించేలాగున మంచిగా వేయించుకోవాలి. మరి వేయించుకునేటప్పుడు మూత పెట్టి మరి గ్యాస్ ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టుకొని మరి వేయించుకోవాలి. హైలో పెట్టినట్లయితే అంతా కూడా మాడిపోతుంది కాబట్టి సిమ్ టు మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక పది నుంచి పదహైదు నిమిషాల వరకు ఈ విధంగా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మరి ఈ టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అదేవిధంగా కొత్తిమీర ఇవన్నీ కూడా నూనెలో బాగా మగ్గిపోవాలన్నమాట. సో ఈ విధంగా మెల్లిగా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. టమాటోలన్నీ కూడా పచ్చిమిర్చి అదేవిధంగా చిన్న ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా కొంచెం సపరేట్గా చేసుకొని రోట్లో వేసి మరి పేస్ట్గా రుబ్బుకుందాము. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసుకున్నట్లయితే పచ్చిమిర్చి మరి ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ కూడా కొంచెం మెత్తగా అవ్వవు కాబట్టి ఇవి రోట్లో వేసి రుబ్బుకుందామండి. నా దగ్గర చిన్న రోల్ ఉంది, మీ దగ్గర రోల్ ఉంటే కనుక రోట్లోనే వేసుకొని మరి పేస్ట్గా రుబ్బుకోండి, లేదంటే మిక్సీలో వేసుకోవచ్చు. ఈ ఈ చట్నీస్ అన్నీ కూడా మిక్సీలో వేసుకుంటే చాలా మెత్తగా అయిపోతాయి కాబట్టి మరి అంత టేస్ట్ అనిపించదు. మరి ఈ విధంగా రోట్లో మనం రుబ్బుకున్నట్లయితే చాలా టేస్టీగా వస్తుందండి ఈ మన టమాటో పచ్చడి. మరి ఈ విధంగా పచ్చిమిర్చి, కొత్తిమీర, చిన్న ఉల్లిపాయలు మరి పేస్ట్ అయ్యాక మరి మగ్గించుకున్న టొమాటోస్ని కూడా రోట్లో వేసుకొని బాగా రుబ్బుకోవాలి. చిన్న రోల్ కాబట్టి కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే అమ్మ దగ్గర పెద్ద రోల్ ఉంది. మరి అక్కడికి వెళ్ళినప్పుడంతా రోట్లోనే పచ్చడి దంచుకుంటాము మేము. మరి ఉప్పు తక్కువ అనిపించింది కాబట్టి నేను చిన్న స్పూన్తో కొంచెం ఉప్పును యాడ్ చేసుకున్నాను.
ఎంతో టేస్టీ అయినా స్పైసీగా ఉండే ఈ చట్నీ రెడీ అయిపోయింది. మీకు కనుక ఎప్పుడైనా ఆరోగ్యం బాగలేనప్పుడు, జ్వరం వచ్చిన తర్వాత మనకి ఏమీ తినాలని అనిపించదు కదా, మరి స్పెషల్లీ జ్వరంలో నోరంతా కూడా చేదైపోతుంది కదా, అటువంటి టైంలో మరి ఈ పచ్చడి కనుక మీరు చేసుకొని తిన్నట్లయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. మరి నోరు చేదంతా కూడా తగ్గిపోతుందండి. మరి పుల్ల పుల్లగా కారం కారంగా ఈ చట్నీ వచ్చేసి వేడి వేడి అన్నంలో గీ వేసుకొని తిన్నట్లయితే గీ లేక లేకపోయినా కూడా పర్వాలేదండి, అలాగే కూడా చాలా బాగుంటుంది. మరి ఒక్కసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మరి నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మరి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. మరి thank you for watching my video.